ఈరోజు మనం మాయ గురించి తెలుసుకుందాం. అసలు మాయ అంటే ఏంటి, మాయ ఎలా వదిలించాలి, అది ఎలా తొలగుతుంది అనేది మనం తెలుసుకుందాము. ఒక గురు శిష్యులు సంవాదం జరుగుతుందంట. శిష్యుడు అడుగుతున్నాడు, అయ్యా గురువుగారు, మాయ అంటే ఏంటి గురువుగారు, అసలు దాన్ని ఎలా తొలగించాలని అడుగుతున్నాడు. గురువుగారు అంటారు, నేను చెప్తాను నాయన, నీకు రేపు ఉదయం ప్రాతకాలంలో సూర్య ఉదయిస్తున్నాడు కదా, అప్పుడు నేను చెప్తాను అని చెప్తాడనమాట. పొద్దున్నే లేచిన తర్వాత అంతా స్నానం చేసి గురువుగారు శిష్యుడు వస్తారనమాట. అప్పుడు గురువుగారు ఒక చెట్టు చూపించి చెట్టుకెళ్ళి తిరుగుతూ పరిగెడుతూ ఉంటాడనమాట ఆ చెట్టు చుట్టూ. శిష్యుడు అంటే గురువుగారు అంటాడు, శిష్యుడా నన్ను కాపాడు, నన్ను కాపాడు, నన్ను కాపాడు అని చెప్తాడనమాట. అదేంటి గురువుగారు ఇట్లా అంటున్నారు మీరు, నన్ను మీరే నన్ను కాపాడాలి, కానీ మీరు నన్ను అడుగుతున్నారేంటి కాపాడండి అని అంటే గురువుగారు ఇక అంటూనే ఉన్నాడు అనమాట, నన్ను కాపాడు, నన్ను కాపాడు, నన్ను కాపాడు అని. అయితే గట్టిగా ఆ చెట్టుని పట్టుకొని ఉంటాడనమాట గురువుగారు. ఆ శిష్యుడు కూడా గురువుగారి పాదాలు పట్టుకొని లాగుతూ ఉంటాడనమాట. ఇట్లా లాగటానికి ట్రై చేస్తాడు, కానీ ఎంత ఎతికినా రావట్లేదు అనమాట గురువుగారు. అయితే అప్పుడు గురువుగా శిష్యుడికి ఒక ఆలోచన కలిగింది, అసలు ఈ చెట్టుకి అంత శక్తి ఉందా, అంత పవర్ ఉందా, గురువుగారిని ఒక మనిషిని లాగే అంత శక్తి ఉందా అంటే, ఆ చెట్టు అనేది మాయ ప్రపంచం అనమాట. అది సంసారం, కోరికలు అన్నిటినీ కూడా వ్యామోహం మీద లాగుతూ ఉంటుంది అనమాట. అప్పుడు మనం కూడా అందులో పడిపోతున్నాం. అప్పుడు గురువుగారు చెప్తున్నారు, అప్పుడు శిష్యుడికి గురువుగారు చెప్తున్నారు అనమాట, ఈ చెట్టు అనేదే మాయాయ, ఇదే ఉదాహరణ, అది మనల్ని వ్యామోహం నుంచి ఇక లాకపోతూ ఉంటుంది, మనల్ని ఒడ్డుకు చేరదు. ఈ సంసారం అనే ఈ సముద్రంలో అసలు మనది ఇక ముంచుద్ది, మనల్ని బయటికి రానివ్వదు, అదే లోపలికి వెళ్తూ ఉంటుంది, లాక్కుంటూ ఉంటుంది. ఇది ఒక ఉదాహరణకు చెప్పాలని నీకు ఇట్లా చూపించాను అని చెప్తాడనమాట గురువుగారు. సరే మరి గురువుగారు ఇది ఎలా తొలగించాలి, మరి నేను ఎలా తరించాలి, ఇట్లా ఉంటే మరి నేను ఎలా తరించాలంటే, అప్పుడు భగవద్గీతలో చెప్పారయ్యా, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, 7వ అధ్యాయం 14వ శ్లోకం, దైవీయేచ గుణమయి మమ్మాయ దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతం తరంతితే. ఈ దైవీయేష గుణమయి అంటే ఈ ప్రకృతి అంతా నేను సృష్టించింది, ఇదంతా నా మాయ, నా మాయ వల్ల ఈ ప్రపంచం ఈ అంతా కూడా నేను సృష్టించింది, నన్ను పట్టుకో, మమ్మేవ దురంతి మాయామేతం తరంతితే, నన్ను పట్టుకో, నన్ను ఆశ్రయించు, నా పాదాల దగ్గరుండు అంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు నా దగ్గరుండు, నేను నిన్ను తరింపజేస్తాను, నీ ఎటువంటి భయాలు లేకుండా ఏమీ లేకుండా నిన్ను తరింపజేస్తాను. దీనికి ఉదాహరణకు మరి ఇప్పుడు చేపలు పట్టేవాడు వలని విసురుతారు, నీళ్ళల్లోకి చేపలు వలని విసిరినప్పుడు చేపలు పట్టే అతని దగ్గర కాళ్ళ దగ్గర ఉన్న చేపలు పడవన్నమాట, ఎక్కడో దూరంగా ఉన్న చేపలన్నీ పడతాయి. అంటే ఈ చేపలు పట్టేవాడు ఇక్కడ మనకి ఏంటంటే పరమాత్మ అనమాట. పరమాత్మ దగ్గర పాదాల దగ్గర ఎవరైతే ఉంటారో వారిని ఎప్పుడూ కాపాడుకుంటూ ఉంటాడు, వాడు ఎప్పుడు కూడా ఆ మాయ అనే వలలో పడకుండా చేస్తాడనమాట మనకి.
అలా మనం కూడా అందరం కూడా గురువుగారి దగ్గరుండి అనుబంధంగా ఉండి గురువుగారితో సేవ చేస్తూ అన్నీ చేస్తూ ఉంటే ఈ మాయని తరించాలని కోరుకుంటూ జై గురు. జయ అచల సద్గురు మహారాజ్కు జై.
మనకు భగవద్గీతలో చెప్తారు 7వ అధ్యాయంలో, దైవీ హేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఈ ప్రపంచంలో మాయ అనేటువంటిది చాలా బలమైనటువంటిది. ఎందుకు బలమైనటువంటిది? మాయను ఎందుకు బలమైందని చెప్పారు అంటే అది భగవత్ సంబంధమైనటువంటిది. మాయ అనేటువంటిది ఏది? అది భగవత్ సంబంధమైనటువంటిది. కాబట్టి పరమాత్మ ఇది మమ మాయ, ఇది మమ మాయ, ఇది నా యొక్క మాయ, దీన్ని ఛేదించడం చాలా దుర్లభమైనటువంటిది, అందుకే కష్టసాధ్యమైనటువంటిది అని చెప్తారు విద్యాప్రకాశ నందగిరి స్వాముల వారి వ్యాఖ్యలో. మాయను ఛేదించడం అంటే ఇది కష్టసాధ్యమైనటువంటిది, ఇది అంత తేలిక కాదు. మాయను దాటడం అనేటువంటి అంత తేలిక కాదు. ఎందుకంటే ఇది మోహింపజేస్తుంది. త్రిభిర్గుణమయైర్భావై రేవి సర్వం ఇదం మోహితం నాభిజానాతి. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త మానవాళి మొత్తాన్ని కూడా మూడు గుణాల ద్వారా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనేటువంటి మూడు గుణాల ద్వారా ఈ ప్రకృతి బలంగా తన వైపు లాక్కుంటూ ఉంది. ఆ యొక్క మోహంలో నుంచి బయటపడటం అనేటువంటిది అంత సాధ్యమైనటువంటిది కాదు అని చెప్పి మనకు పరమాత్మ చెప్తారు. ఏం గురువుగారు మోహం మోహం అంటున్నారు, ఏ ఆ మూడు గుణాలు ఏ ఒకసారి చూపెట్టండి అన్నారు అనుకోండి, మరి ఆడ చూపిస్తాం మనం? ఇప్పుడు మూడు గుణాలు అంటున్నారుగా, మూడు గుణాలు చూపెట్టండి అని అన్నారనుకో, ఏడ చూపిస్తాం? ఏడున్నాయి గుణాలు? ఇప్పుడు ఎక్కడుంటాయి? బయట ఉంటాయా లోపల ఉంటాయా? ఇప్పుడు మూడు గుణాలు, ఎన్ని గుణాలు? మూడే కదా. ఈ ప్రపంచం మొత్తం ఎన్ని గుణాలతో ఉంది? మూడు గుణాలతో ఉంది. ఆ మూడు గుణాలు లోపల ఉన్నాయా బయట ఉన్నాయా? ఆ గుణాలు లోపల ఉన్నాయా బయట ఉన్నాయా? అసలు బయట ఉన్నది అదే, లోపల ఉన్నవి అవి. బయట లోపల అంటే ఈ బ్రహ్మాండం అనేది ఈ సృష్టే త్రిగుణాత్మకమైనటువంటిది. సృష్టి త్రిగుణాత్మకమైందంటే ఈ శరీరం మాత్రం సృష్టికి వేరుగా ఉందా? శరీరం కూడా త్రిగుణాత్మకమైనటువంటిది. కాబట్టి మనం మాయకు వేరుగా లేము, మాయలోనే ఉన్నాం. కాకపోతే మాయలోనే ఉన్నాం అంటే ఇక ఈ శరీరంలో తప్ప వేరే చోట ఉండడానికి ఏమైనా ఛాన్స్ ఉందా? ఏ గురువుగారు నాకు నచ్చట్లేదండి, ఈ శరీరం నచ్చట్లేదు, నాకు అస్సలు బాగలేదండి, నేను వేరే చోట ఉంటాను, వెళ్ళగలమా? ఇప్పుడు రమణ మహర్షికి శరీరం నచ్చలేదు, వెళ్ళి పైన ఎక్కి కూర్చున్నాడు. ఎక్కడ పైన ఎక్కడెక్కిండు? సహస్రారంలోకి ఎక్కి కూర్చున్నాడు. మనకేమన్నా అటు జాతనైతే పోయి ఆడన్నా కూర్చోవచ్చు, మనం అట్లా కూర్చోగలమా? దీన్ని విడిచిపెట్టి ఉండటం సాధ్యమవుతా మనకి? సాధ్యమయ్యేది కాదు. అందుకనే నువ్వు నా దగ్గరలో ఉంటే, నన్ను పట్టుకుంటే ఈ మాయ నిన్నేం చేయదు.
దయతల సద్గురు ప్రభు మహారాజుకు. ఓకే అమ్మా.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.